హలో వ్యూవర్స్, అందరికీ నమస్కారం. Welcome back to Venkat news. Andhra Pradesh ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. వర్క్ ఫ్రమ్ హోమ్ పై కూడా సర్వే నిర్వహించాలనే నిర్ణయానికి వచ్చింది. వర్క్ ఫ్రమ్ హోమ్కు సంబంధించి ప్రభుత్వం సర్వే నిర్వహించనుంది. ప్రతి ఇంట్లో 18 నుండి 50 సంవత్సరాల లోపు ఉన్న వారి వివరాలను ఈ సర్వే ద్వారా సేకరిస్తారు. గ్రామ వార్డు సచివాలయ ఉద్యోగులతో ఈ సర్వే నిర్వహించనున్నారు. రాష్ట్ర వ్యాప్తంగా టెక్నికల్ స్కిల్, విద్య అర్హతలు, ప్రస్తుతం చేస్తున్న పనికి సంబంధించిన వివరాలు సేకరిస్తారు. మార్చి 10 వరకు సర్వే నిర్వహించింది ఏపీ ప్రభుత్వం. అయితే వర్క్ ఫ్రమ్ హోమ్ కల్చర్ మరింత అభివృద్ధిపై కూటమి ప్రభుత్వం దృష్టి సారించింది. ప్రస్తుతం చేసిన వర్క్తో పాటు మెరుగైన అవకాశాలు కల్పించే దిశగా ప్రభుత్వం చర్యలు తీసుకుంటుంది. సర్వే తర్వాత వర్క్ ఫ్రమ్ హోమ్కు ఎక్కువ మంది ఆసక్తి చూపించే ప్రత్యేక సెంటర్లను కూడా ఏర్పాటు దిశగా ప్రభుత్వం ఆలోచన చేస్తుంది. ప్రపంచ కుదిపేసిన కరోనా మహమ్మారి తర్వాత దిగ్గజ కంపెనీలు సైతం వర్క్ ఫ్రమ్ హోమ్ మోడల్లోకి వెళ్ళిపోయాయి. ఇప్పటికే పలు కంపెనీల్లో ఇది కొనసాగుతోంది. ఇంకా కొన్ని సంస్థల్లో వారానికి 1-2 సార్లు వర్క్ ప్లేస్కు వస్తే సరిపోతుంది. మిగతా రోజుల్లో ఇంటి నుంచే పని చేసేందుకు వెసులుబాటు కూడా కల్పించాయి. అయితే ఉద్యోగ కల్పనపై దృష్టి సారించిన ఏపీలోని కూటమి ప్రభుత్వం ఇప్పటికే రాష్ట్రంలో పెట్టుబడులు పెట్టాల్సిందిగాను సంస్థలను ఆహ్వానించి, ఇదే సమయంలో వర్క్ ఫ్రమ్ హోమ్కు చూపే వారికి సైతం ప్రత్యేక ఉపాధి కల్పనపై ఫోకస్ పెట్టనుంటుంది తెలుస్తుంది. అందులో భాగంగానే వర్క్ ఫ్రమ్ హోమ్పై సర్వేకు సిద్ధమవుతుంది. ఇందులో వర్క్ ఫ్రమ్ హోమ్కు ఎదుర్కొంటున్న ఇబ్బందులపై ఆరా తీయనుంది సర్కార్. సో చూశారు కదా వ్యూవర్స్, ఇలాంటి మరెన్నో ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం వెంటనే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ అండ్ షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Thank you friends.